తెలుగు వన్ అనేటువంటి ఒక ఛానల్కు సంబంధించిన కార్యక్రమంలో తెలుగు చిత్ర నటుడు, దర్శకుడు, నిర్మాత, ఆల్రౌండర్, పీపుల్స్ స్టార్గా పేరు పొందినటువంటి ఆర్ నారాయణమూర్తి గారు ప్రసంగిస్తూ ముఖ్యంగా రెండు అంశాలపై మాట్లాడడం జరిగింది. ఒకటి మీడియా, రెండోది విద్య. మీడియా గురించి ఆయన మాట్లాడుతూ మీడియా అనే మీడియా అనేది నిష్పక్షపాతంగా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ అలా కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి మీడియా సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా కల్పితాలతో ఏది చెడో ఏది మంచో తెలుసుకోలేని ఒక స్థితిలోకి, ఒక సంకటిత స్థితిలోకి సమాజాన్ని నెట్టివేస్తుంది. ఇది మంచిది కాదు అని ఆయన ఆవేదనతో మాట్లాడడం జరిగింది. వాస్తవమే కదా? వాస్తవమే కదా? ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీడియా సమాజానికి ఏం చేస్తుందండి? ఆ సమాజంలో వాటి పాత్ర ఏందండి? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు ఈ మీడియా పోషించిన పాత్ర ఏందండి? ఎంత సమాజాన్ని తప్పుదోవ పట్టించినాయి. నిజము కాకపోయినా అబద్ధాలను వండి వార్చి సమాజానితో సంబంధం లేకుండా సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా సమాజం ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని ఒక సంకట స్థితిలోకి పోయే కదా ఎన్నికలకు పోయింది. ఏం జరిగిందండి అప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంత బాగలేకపోయినా తను ఇచ్చిన మాట తప్పకూడదని నవరత్నాలు ప్రతిదీ కూడా అమలు చేస్తే మీరేమన్నారండి? మీతో పాటు తెలుగుదేశం కానీ పచ్చ మీడియా కానీ ఏమందండి? జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ ఇచ్చినడు, అమలు పరుస్తున్నాడు, వీటి వల్ల జనాలందరూ సోమరిపోతులైపోతున్నారని ఎంత తప్పుగా ఎంత తప్పుదో పట్టించే విధంగా మాట్లాడండి, ఎంత బాధ్యతరహితంగా ప్రవర్తించిందండి. కానీ అదే మీడియా ఇప్పుడు ఏమంటుంది? చంద్రబాబు నాయుడు గారు పింఛన్ను అమలు చేస్తున్నాడు, చాలా గొప్ప వ్యక్తి, సమాజానికి ఇది చాలా ఉపయోగకరము, ఆడిన మాట తప్పనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏది కేవలం వాళ్ళ ఎలక్షన్స్ ముందు ఎన్నో పథకాలు ఎన్నో హామీలు ఇచ్చి కేవలం ఒకటి మాత్రమే చేస్తుంటే అది గొప్ప అంటే, అప్పుడు వాళ్ళకు ఇష్టం లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి చెప్పినవన్నీ అమలు చేస్తుంటే ప్రజలందరూ సోమరిపోతులు అయిపోతారు. ఇప్పుడు మాత్రం ఎలక్షన్స్లో గెలవడానికి అనేక హామీలు ఇచ్చి కేవలం ఒకటి మాత్రం అమలు చేస్తుంటే ఆయన గొప్ప నాయకుడు. ఇదే కదా ఆర్ నారాయణమూర్తి అన్నది? ఇదే కదా మీడియా యొక్క పాత్ర మన ఆంధ్రప్రదేశ్లో సమాజాన్ని తప్పు దోవ పట్టించే విధంగా, వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు అనుకూలంగా, వాళ్ళకు కావాల్సిన కులం అధికారంలో ఉండడానికి సహకరించే విధంగా వాళ్ళు ప్రవర్తించిన తీరును దుయ్యబట్టింది. ఇంకా ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడుతూ విద్య గురించి మాట్లాడడం జరిగింది. విద్య గురించి మాట్లాడుతూ మాతృభాష తెలుగు భాష అమ్మ వంటి భాష, ఖచ్చితంగా అది అవసరమే. దాంతోపాటు నడిపించే భాష, నాన్న భాష ఇంగ్లీష్ కూడా అవసరము. నేను మా ఊర్లో బిఏ చదువుకున్న మొట్టమొదటి వ్యక్తిని. ఆ రోజు మాకు ఇంగ్లీష్ అందుబాటులో లేదు కాబట్టి మేము కొంత స్థాయికి ఆగిపోయినాం. కానీ మా కంటే ఎవరైతే ఆ రోజు ఇంగ్లీష్ అందుబాటులో ఉండి అవకాశాలు అందిపుచ్చుకొని చదువుకున్నారో వాళ్ళందరూ పెద్ద పెద్ద కలెక్టర్లు, పెద్ద పెద్ద స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా పోవడం, ఎదగడం జరిగింది. కానీ మాలాంటి వాళ్ళు ఇంగ్లీష్ ఆ రోజు అవకాశం లేనటువంటి వాళ్ళు పోలీసులుగాను, లేదు దేశ సరిహద్దుల్లో జవాన్లుగాను, సెక్యూరిటీ గార్డులుగాను, సాధారణ ఉపాధ్యాయులుగాను మిగిలిపోయినాం అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. అది కూడా నిజమే కదా. ఇంకా ఆయన మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి ఆ స్టేజ్ మీద మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారిని ఉద్దేశిస్తూ, సార్ దయచేసి మీరు ఎప్పుడైనా ఇంక మీదట మాట్లాడే ముందు తెలుగుతో పాటు ఇంగ్లీషు కూడా అవసరమైనటువంటి విషయాన్ని చెప్పండి సార్, మీకు దండం పెడతా అని వేడుకోవడం జరిగింది. ఇలా ఆర్ నారాయణమూర్తి గారు ఎన్వి రమణ గారి గురించి ఉద్దేశించిన కారణం ఒకటి ఉంది. ఇదే జస్టిస్ మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక కార్యక్రమానికి హాజరై, నేను డిగ్రీ వరకు తెలుగు చదువుకున్నాను, కేవలం న్యాయ శాస్త్రం మాత్రమే ఆంగ్లంలో చదువుకున్నా, చాలామంది తప్పుదోవ పట్టిస్తుండ్రు, చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా సమాజానికి తప్పు మెసేజ్ ఇస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఆ రోజు చాలామంది ఇంగ్లీష్ చదువుకుంటే మాత్రమే అవకాశాలు వస్తాయి, అది తప్పు, తెలుగు చదువుకున్న కూడా అవకాశాలు వస్తాయని ఇంగ్లీష్ భాష తక్కువ చేసి మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఆయన మనకు తెలుసు, ఇంగ్లీష్ భాష లేకపోతే మనకు మన మనం ఉన్నటువంటి రాష్ట్రం దాటిపోతే మనకు ఏ విధమైన అవకాశాలు వస్తాయో వాళ్ళందరూ తెలుసు. కావున కేవలం ఏకైక ఎజెండా రాజకీయంగా విమర్శించాలి, రాజకీయంగా మనకు పడనటువంటి వ్యక్తి రాజకీయాలు ఉండకూడదు, సీఎంగా ఉండకూడదు అనేటువంటి కారణం. దానికి సమాధానంగా ఈరోజు మన ఆర్ నారాయణమూర్తి గారు చెప్పడం జరిగింది. దానికి అక్కడ ఉన్నటువంటి జస్టిస్, అదే మాజీ జస్టిస్ రమణ గారు బెక్కముఖం వేయడం జరిగింది. ఆయన ఒక్కడే కాదు, అక్కడ స్టేజ్ మీద ఒక రకంగా చెప్పాలంటే ఎల్లో గ్యాంగ్ ఉంది. ఎవరెవరు ఉన్నారు? మురళీకృష్ణ, అదే మురళీమోహన్, అదే సినిమా నటుడు, తెలుగుదేశం మాజీ ఎంపీ, ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ గారు, ఇంకా ఈయన జస్టిస్ ఎన్వి రమణ, ఇంకొక ఆయన కింద స్టేజ్ కింద టీవీ ఫైవ్లో పనిచేస్తున్న సాంబశివరావు కూడా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ అంశాలను ప్రస్తావిస్తున్నప్పుడు సాంబశివరావు అయితే మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ గడ్డం కింద చేయి పెట్టుకున్నాడు. ఆయన విషయాలన్నీ ప్రస్తావిస్తున్నప్పుడు నారాయణమూర్తి గారు చేయి పక్కా తీసుకున్నాడు. అంటే సామెత ఒకటి ఉంది చూడండి, దొంగ ఎవరంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఆడున్న బ్యాచ్ అంతా పరిస్థితి అది అయిపోయింది.
ఎంత విష ప్రచారం చేసిండ్రండి. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో మార్పు తేవాలి, ఒక విద్య ద్వారా మాత్రమే ఒక కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే సమాజం బాగుపడుతుంది ఉద్దేశంతో ఎన్నో భారతదేశ చరిత్రలోనే కని విని ఎరుగని మార్పులు తేవడం జరిగింది. కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఉండాలని నాడు నేడు కింద ప్రభుత్వ స్కూళ్ళన్నీ బాగు చేయడమే కాకుండా అనేక మౌలిక వసతులు కల్పించడమే కాకుండా విద్యలో ముఖ్యంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండాలని C B S syllabus, I B curriculum, TOEFL లాంటి వాటిని తెచ్చి పేద పిల్లలు కూడా సమాన అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు కూడా చదవాలి, ఎదగాలి, పేదలు పేదలుగా ఉండిపోకూడదు, పెద్దలు కావాలనే ఒక బృహత్తరమైన ఆలోచన చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ను నెగ్లెక్ట్ చేస్తూ, తెలుగును నెగ్లెక్ట్ చేస్తున్నాడు, తెలుగును నాశనం చేస్తుండ్రని ఈ రోజు ఎవరైతే మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆ రోజు ఉన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి బాధ్యత నిర్వహిస్తున్న ఎన్వి రమణ గారు, మాజీ ఉపరాష్ట్రపతి అప్పుడు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, వీళ్ళందరూ కేవలం ఒక రకంగా చెప్పాలంటే ఒక సామాజిక వర్గ పిచ్చితో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు అధికారంలో లేరని, అప్పుడు అధికారంలో ఉన్న వ్యక్తిని విమర్శించాలని మాత్రమే చేసిన ఒక ప్రయత్నం. అందరికీ తెలుసు ఈరోజు ఇంగ్లీష్ అనేది లేకపోతే మనకు అవకాశాలు అంతగా రావు. మన జాతీయంగా అంతర్జాతీయంగా అవకాశాలు అంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది అవసరం. ఎవరికాడు ఎందుకు, మన చుట్టుపక్కల చేస్తున్నాం, మనం కూడా ఒక బాధ్యతలమే, దానికి మనం కూడా బాధ్యులమే. మనకు ఆంగ్లంలో అంత పట్టు లేకపోవడం వల్లే మనం అనుకున్న స్థాయికి పోలేకపోతున్నాం. ఇది అందరికీ తెలుసు. ఈ విమర్శించిన వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారండి? ఈరోజు లోకేష్ గారు ఎక్కడ చదివారండి? లోకేష్ గారి కుమారుడు దేవాంశ్ గారు ఏం చదువుతున్నారండి? వెంకయ్యనాయుడు మనవలు ఏం చదువుతున్నారండి? జస్టిస్ ఎన్వి రమణ వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారండి? ఈ ఎల్లో మీడియాలో పనిచేస్తున్న సాంబా, ఆర్కే, వీకే, బోకే వీళ్ళందరూ వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారండి? అందరికీ తెలుసు అండి. కేవలం రాజకీయ కక్ష, రాజకీయంగా విభేదించాలి. అయితే ఇక్కడ మనం ఒకటి మాట్లాడుకోవాలి. ఆర్ నారాయణమూర్తి గారు ఎవరికి భయపడకుండా అప్పుడు జరిగినటువంటి న్యాయం, ప్రస్తుతం జరుగుతున్న అన్యాయం, సమాజానికి ఏది అవసరమో, సమాజం ఏది చేస్తే సమాజం బాగుపడుతుందో, సామాజిక న్యాయం జరుగుతుందో ఆ విధంగా భయపడకుండా తను చెప్పాలనుకున్న అంశాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అది నీతి అంటే. జరిగిన మంచికి ఎప్పుడైనా విలువ ఉంటుంది. కుట్రలు కుతంత్రాలతో రాజకీయ కారణాలతో మాటలు మార్చడం కరెక్ట్ కాదు. అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేస్తున్నారని మీరు ఏం చెప్తున్నారని ఇంగ్లీష్ మీడియం గురించి? ఇంగ్లీష్ మీడియంలో చాలా సంస్కరణలు తెస్తాం, మేము కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెడుతున్నాం, అప్పుడు కంటే ఇంకా బాగా చేస్తామని ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు.
అప్పుడేమైందండి అంటే రాజకీయంగా ఒక విధానాన్ని విమర్శించాలి, ఒక వ్యక్తి అమలు చేస్తున్నదని మనం చేయకూడదు, మనం మాట్లాడకూడదు, సపోర్ట్ చేయకూడదు. ముఖ్యంగా పేదలకు సంబంధించిన అంశము, పేదోళ్ళు పేదలుగానే ఉండిపోవాలి, వాళ్ళు చదువుకొని పెద్దోళ్ళు కాకూడదు, వాళ్ళు పెద్దోళ్ళు అయితే మన మాట వినరు కదా అనేటువంటి ఒక దుర ఆలోచన, దుర అహంకారంతో చేస్తున్నటువంటి పనులు. దయచేసి ఇప్పటికైనా మారండి. రాజకీయాలు శాశ్వతం కాదు. ఎవరికి కావాలండి? మీరు ఎవరు ముఖ్యమంత్రి అయితే ఎవరికి కావాలి? ఈరోజు మనము ఒక ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాం? పిచ్చిపట్టి చేస్తున్నామా? మన వ్యక్తిగతానికి ఏమైనా చేస్తున్నామా? సమాజంలో వచ్చిన మార్పులు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వైద్యంలో ఎంత విప్లవాత్మక మార్పులు తెచ్చి దాని యొక్క ఫలితాలు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు అనుభవిస్తున్నాయో, అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో విద్యలో తెచ్చిన ఒక మార్పు, అవే కాదు చాలా మార్పులు సామాజికంగా కూడా తెచ్చిండ్రు. అక్కడ నారా ఆర్ నారాయణమూర్తి గారు కూడా ఒక అంశాన్ని ప్రస్తావించిండు, సామాజిక న్యాయం కూడా జరగాలి, అదే అంబేద్కర్ గారి ఆలోచన అని. అవన్నీ ఎవరు చేసిందండి? ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయానికి పాటుపడింది ఎవరు? చాలామంది రాజకీయ నాయకులు వివిధ మీటింగుల్లో ప్రసంగాలకు మాత్రమే పరిమితమవుతారు. మేము ఆ న్యాయం చేస్తున్నాం, ఈ న్యాయం చేస్తున్నామని. కానీ చేసినటువంటి వ్యక్తిని మాత్రం రాజకీయంగా అణిసివేయాలనే ఉద్దేశంతో ఒక అహంకార దుర్బుద్ధితో మాట్లాడతారు. ఇంకా అప్పుడు చాలామంది మాట్లాడారు, ముఖ్యంగా కొన్ని జిల్లాలకు సంబంధించిన కొందరు మేధావులు మాట్లాడారు. తెలుగు భాష అమ్మ భాష కాదని ఎవరన్నారండి? అమ్మ భాష ఇంట్లో నేర్పించడం మంచిదే, కానీ మనం నడవాలి, ముందుకు పోవాలంటే తండ్రి లాంటి నాన్న లాంటి నడక నేర్పించే నడిపించాల్సిన ఇంగ్లీష్ కూడా ఉండాలి కదా. ఈరోజు మన పిల్లలందరూ మనము దూర దూరంగా విదేశాల్లో చదువుకోవాలి, విదేశాల్లో స్థిరపడాలి, విదేశాల్లో ఆ స్టాండర్డ్, ఆ జీవన ప్రమాణాలు కావాలని ఎందుకు ఆరాటపడుతున్నాం చెప్పాలి కదా. కేవలం రాజకీయ అవసరాలే. దయచేసి అలాంటి ఆలోచన పక్కన పెట్టండి. సమానంగా సమస్థాయి వచ్చేంతవరకు సమాజం కోసం సహకరించండి. ఈ దేశానికి ఉగ్రవాదం ఎంత ప్రమాదమో, ముఖ్యంగా ఈ తెలుగు గడ్డ మీద కొన్ని మీడియా సంస్థలు అంతకంటే ప్రమాదమైనది. ముఖ్యంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు ఆ పత్రికలు ఏందో, ఆ మీడియా అధిపతులు ఎవరు, వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఏందో, వాళ్ళు ఎందుకు రా ఈ యొక్క నడుపుతుండ్రు అందరికీ తెలుసు. వాటిని అసలు చూడగాకండి, వాళ్ళు చెప్పేటి నమ్మగాకండి. ఒకటే రెండా అండి చూస్తున్నాం. కేవలం ఒక వ్యక్తిని టార్గెట్గా, కేవలం కొందరిని వ్యక్తులను టార్గెట్గా, వాళ్ళకు నచ్చని వాళ్ళను, వాళ్ళకు గిట్టని వాళ్ళని టార్గెట్ చేసుకొని ఉన్నవి లేనివి కల్పితాలు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని ఒక సంకట స్థితిలో పడేసి రాజకీయాలు అనుభవిస్తారా, అధికారాన్ని అనుభవిస్తారా? అప్పుడప్పుడు నిజాలు కూడా ఇలా బయటకు వస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు అయినా మనుషులుగా మనిషిగా బతకడానికి ప్రయత్నం చేయండి.